మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సిఐఐ సమ్మిట్ ముప్పైవ సమ్మిట్ అయితే మాత్రం ఈ రోజు రెండవ రోజుకి చేరుకుంది. మొదటి రోజు దాదాపు భారీ పెట్టుబడులతో మొదలైంది. ఈ రోజు రెండవ రోజు అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఐఎన్పిఆర్ Minister Kolusu Parthasarathy ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, మొదటి రోజు అయితే భారీ ఒప్పందాలు అయితే జరిగినట్టు తెలుస్తున్నాయి. ఈ రెండో రోజు ఎలా ఉండబోతుంది సార్?
రెండో రోజు కూడా అదే రీతిలో ఉంటుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఈ ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏదైతే ఉందో it's a grand success. So ఈ సమ్మిట్ ద్వారా ప్రపంచం మొత్తానికి తెలిసింది ఏంటంటే ఈ రాష్ట్రంలో విజనరీ ఉన్న నాయకత్వం ఉంది, బలమైన నాయకత్వం ఉంది, మంచి బలమైన పాలసీస్, పెట్టుబడిదారులకి అనుకూలంగా ఉండే పాలసీస్ ఉన్నాయి, పెట్టుబడులు సురక్షితం అనే భావన అయితే ప్రతి ఒక్కరికి ప్రపంచవ్యాప్తంగా కలిగిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
నిన్నైతే మాత్రం వాణిజ్య రంగంలో ఎక్కువ మంది ఆసక్తి చూపించారు. అలాగే అదే రీతిగా IT రంగంలో కూడా బాగా ఆసక్తి చూపించారు. దీనికి సంబంధించి ఈ కృషి నారా లోకేష్ గారిది ఉందంటారా?
నారా లోకేష్ గారిది బ్రహ్మాండమైన కృషి ఉంది. చంద్రబాబు నాయుడు గారి విజన్, మన లోకే యువ నాయకుడు లోకేష్ గారి కృషి చాలా బలంగా ఉంది. ఈరోజు మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో పెట్టుబడిదారులు వచ్చారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తోడు మా యువ నాయకత్వం లోకేష్ గారు, అదేవిధంగా రాజకీయ నాయకత్వం, బలమైన రాజకీయ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్, లోకేష్ గారు ఉన్నారు కాబట్టి అందరికీ ఒక నమ్మకం ఏర్పడింది.
అంటే ఈ రోజు అయితే పెట్టుబడిదారులకి ఎటువంటి నిన్న ఇచ్చిన హామీలతో పాటు ఈ రోజు కొత్త ఎంఐఓలు ఒప్పందాలు జరిగే అవకాశం ఉందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి కొత్త ఒప్పందాలు.
ఓవరాల్ గా ఎంత ఉండొచ్చు సార్ ఇది?
చూద్దాం, సాయంత్రం తెలుస్తుంది కదా.
కానీ ప్రతిపక్షాలు అయితే మాత్రం ఇప్పటి వరకు అంటున్నవి ఆ ప్రాపర్ వరకే సాధ్యం అవుతాయి, కానీ ఆచరణ అయితే మాత్రం చాలా కష్టతరం అని అంటున్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది అది వారి ప్రభుత్వంలో, ఎందుకంటే విధ్వంసంతో ప్రారంభించిన ప్రభుత్వంలో అంతకంటే ఎక్కువ ఆశించలేరు వాళ్ళు.
ఇది ఐఎన్పిఆర్ Minister Kolusu Parthasarathy చెప్తున్నది. ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మాత్రం పెట్టుబడి వరద వచ్చింది. దీనికి కృషి అయితే మాత్రం మా నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారు కృషి ఇంతటి ఆ పెట్టుబడులు రావడానికి కారణం. రాష్ట్ర ప్రభుత్వం మీద అయితే మాత్రం పెట్టుబడులదారులకి అయితే మాత్రం ఎనలేని నమ్మకం వల్లే ఇంత భారీ ఎత్తున ఆ నిన్న కానీ ఈ రోజు కానీ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ మినిస్టర్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం సుమన్ టీవీ. కెమెరా పర్సన్ రాజుతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.